హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించేది అలసంద వడియాలండి. అలసందలు అంటారు, బెబ్బర్లు కూడా అంటారు. ఇది మంచిగా వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. ప్లస్ ఏంటంటే అప్పుడప్పుడు మన నోరు అసలు ఏది తిన్నా రుచించదు కదా, వెయిట్ తింటే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి శివరాత్రి టైంలోనే చేసుకుంటారు, ఎందుకంటే ఈ టైంలో మన కొత్తిమీర ఎక్కువగా వస్తుంది కదండి, కొత్తిమీర ఎక్కువగా వేస్తారు ఇందులో. అందుకే నేను ఇప్పుడు కొత్తిమీర ఎలాగో దొరుకుతుంది, ఎండలు కూడా ఎక్కువైపోయాయి కాబట్టి నేను చేసుకుంటున్నాను, అలాగే మీకు చూపిస్తున్నాను. దీనికి వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం సాంబార్తో తిన్న సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ఫస్ట్ బెబ్బలు అదే అలసందలు తీసుకొని ఓవర్ నైట్ మనం నానబెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఓవర్ నైట్ నానబెట్టుకోవడానికి అంత టైం లేకపోతే 5 to 6 hours అయినా నానబెట్టుకోవచ్చు. ఫస్ట్ బెబ్బర్లు ఎలాంటి చెత్త డస్ట్ లేకుండా చెరుక్కొని 2-3 టైమ్స్ ప్రాపర్గా వాష్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని ఒక 4 to 5 whistles వరకు మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఈ 4 to 5 whistles వచ్చే వరకు మనం దీంట్లో కావాల్సిన ఇంకా చిల్లీ పేస్ట్ ఇవి రెడీ చేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక కేజీ బెబ్బర్లకు 250 గ్రామ్స్ మిరపకాయలు తీసుకుంటున్నాను. దానికి ఒక 125 గ్రామ్స్ ఉప్పు తీసుకుంటున్నాను. కొంచెం అలాగే జీలకర్ర కూడా వేసి పచ్చిమిర్చి పేస్ట్ చేసి రెడీగా పెట్టుకుంటున్నానండి. అయితే ఇది విజిల్ వచ్చిన తర్వాత కూల్ అయిన తర్వాత మనం స్టెయినర్లో పెట్టేసి స్టెయిన్ చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇంకో పెద్ద పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ప్రెస్ చేస్తే ఇలా నేను చూపించిన విధంగా అయ్యేలాగా ఉడికిపోవాలి. ఒకవేళ ఉడకకపోతే ఇంకొక 2 విజిల్స్ పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే మనకు ఒక ముద్ద షేప్ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎలాగో ఉడికిపోయినాయి కాబట్టి మనకు తొందరగానే వచ్చేస్తాయి అవి, ముద్ద షేప్కి వచ్చేస్తాయి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తుంటే పిండిలాగా అయిపోతుంది. అలాగే దీంట్లోకి ఇప్పుడు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చినట్టు కొన్నైనా చేసుకోండి, ఎక్కువైనా చేసుకోండి, మీ ఇష్టం అది. మనకు నచ్చినంత వేసుకోవాలి. నువ్వులు కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ముద్దకు తెచ్చుకోవాలి. ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి.
లేదంటే పచ్చిమిర్చి పేస్ట్ కదా, ఉప్పు కారం మొత్తం పట్టదు. ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాక ఒక కాటన్ క్లాత్ పైన నేను చూపించిన విధంగా చూడండి, చేతికి ఇలా కొంచెం వాటర్ అప్లై చేసుకొని తడి పెట్టేసుకొని ఇలా నేను చూపించిన విధంగా వడియాలు పెట్టుకోవాలి. మరీ సన్నగా కాదు, లావుగా కాదు. మరీ లావుగా ఉంటే లోపల ఎండిపోకుండా బూజు వచ్చేస్తుంది. మరీ సన్నగా ఉంటే విరిగిపోతాయి. అందుకే మీడియంగా పెట్టుకోవాలి. మనం పెట్టినంత లావుగా ఉండవండి. మొత్తం ఎండలో 3-4 డేస్ మనం పెడతాం కదా, వాటర్ అనేది అబ్జర్వ్ అయిపోయిన తర్వాత కొంచెం సన్నగా అవుతాయి. లాస్ట్ డ్రై అయిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ ఇలా పెట్టేసేయాలి. ఇది మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉత్తిగా కూడా తినేయవచ్చు మనం. మరీ లావుగా పెట్టేస్తే మధ్యలో ఎండవు, మళ్ళీ బూజు వచ్చేస్తుంది. అయితే వన్ డే అయిపోయిన తర్వాత ఒక సైడు డ్రై అవుతుంది కదా, ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. ఒకవేళ తిప్పేసుకున్నా మనకు రావట్లేదు, విరిగిపోతుందంటే క్లాత్కి ఇంకో సైడ్కి కొంచెం వాటర్ చిలకరించుకొని మనం తిప్పేసుకుంటే వచ్చేస్తుందండి. ఒక 3 డేస్ 4 డేస్ అలా పెట్టేసుకోవాలి. ఈజీగా పెట్టేసుకోవచ్చండి, దీనికి పెద్ద ప్రాసెస్ ఏం కాదు. దీంట్లో అక్కడక్కడ కొత్తిమీర, ఏంటి నువ్వులు ఉన్నాయి కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఎండిన తర్వాత ఇలా వచ్చాయి నాకు. అయితే దీన్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలని. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.